Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సునామీ అమెరికాను తాకినట్లుగా మనకి తెలుస్తోంది. హవాయి, అలస్కాలోని కొన్ని ప్రాంతాలతో పాటు ఇటు కాలిఫోర్నియా, ఒరెగాన్, వాషింగ్టన్ పై కూడా ప్రభావం చూపించినట్లుగా సమాచారం. హవాయిలోని మూడు నాలుగు అడుగులు అలలు కూడా ఎగసి పడుతున్నట్లుగా తెలుస్తోంది. అక్కడి నుంచి జనాలు కూడా పారిపోతున్నారు. తీర ప్రాంతాల నుంచి ఎత్తైన ప్రాంతాలకు పరుగులు తీస్తున్నారు అక్కడి ప్రజలు. హవాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రోడ్లపై వందలాది కార్లు కూడా బారులు తీరిన దృశ్యాలైతే మనకు కనిపిస్తున్నాయి. భారతీయులను కాన్సులేట్ జనరల్ కూడా ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వారికి సూచనలు ఇస్తున్నారు అధికారులు. రష్యాలోని కమాట్ష్కా ద్వీపకల్పానికి తూర్పున నూట ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం సంభవించింది. భూకంపం కారణంగా రష్యాలో సునామీ ఏర్పడింది. ఈ సునామీ ఎఫెక్ట్ ఇటు జపాన్, అమెరికాను కూడా తాకింది. హవాయి, అలస్కాలోని కొన్ని ప్రాంతాలతో పాటు ఇటు కాలిఫోర్నియా, ఒరెగాన్, వాషింగ్టన్ వంటి తీర ప్రాంతాలను కూడా ప్రభావితం చేశాయి. ప్రస్తుతం అమెరికాను సునామీ తాకడంతో ప్రజలక్కడ బెంబేలెత్తిపోతున్నారు. భయంతో కూడా పరుగులు తీస్తున్నారు అక్కడి ప్రజలు. తట్టబుట్ట సర్దుకొని అందరూ కూడా పారిపోతున్నారు. ఎక్కడ సముద్రం మింగొస్తుందో అనే భయంతో తీర ప్రాంతాలను, ఎత్తైన ప్రదేశాలకు ప్రయాణిస్తున్నారు. కొండలెక్కిపోతున్నారు ప్రజలు. ప్రయాణాలతో హవాయి రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా అక్కడ రద్దీగా మారిన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. వందలాది కార్లు బారులు తీరాయి. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ నెలకొన్న దృశ్యాలైతే మనకిక్కడ క్లియర్ గా దర్శనమిస్తున్నాయి. అటు అలస్కా యొక్క అల్యూషియన్ దీవుల్లో సునామీ ప్రభావం వల్ల అమిట్ష్కా దీవి సమీపంలో ఒక్క అడుగు ఎత్తున అలలెగిసి పడుతున్నాయి. నార్థన్ కాలిఫోర్నియాలోని కేప్ మెండోసినో నుండి ఒరెగాన్ సరిహద్దు క్రెసెంట్ సిటీతో సహా సునామీ ప్రభావం చూపుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. National Tsunami Warning Center, N T W C, Alaska, Canada, U S continental ప్రాంతాలకైతే హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇప్పటికే ఇప్పటికే అమెరికా ప్రభుత్వం కూడా అప్రమత్తమైనట్లుగా మనకు తెలుస్తోంది. సునామీ సైరన్లతో ప్రజలను అక్కడ అధికారులు కూడా అలర్ట్లు జారీ చేస్తున్నారు, అలర్ట్స్ చేస్తున్నారు. సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దని కూడా, ఆ ఫోటోల కోసం కూడా తీరానికి వెళ్లొద్దని కూడా చెప్తుంది. ఒక్క అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికి వచ్చే నీటి పరిమాణం భారీగా ఉంటుందని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు అక్కడ. దీంతో పాటుగా అమెరికాను సునామీ తాకడంతో అమెరికాలోని భారత కాన్సులేట్ జనరల్ కూడా ఇప్పటికే అప్రమత్తమైనట్లుగా మనకు తెలుస్తుంది. భారతీయులను అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్స్ ను ఎప్పటికప్పుడు తీసుకుంటూ కూడా పాటించాలని చెప్తుంది. సునామీ హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళండి, తీర ప్రాంతాలకు దూరంగా ఉండండి, అత్యవసర పరిస్థితికి సిద్ధమవ్వండి, మీ ఎలక్ట్రానిక్ పరికరాలకు ఛార్జింగ్ ఉండేలా చూసుకోండి, సాయం కోసం ఎమర్జెన్సీ నెంబర్లను కూడా సంప్రదించండి అని కూడా కాన్సులేట్ జనరల్ తన ఎక్స్ ఖాతాలో అయితే ఇప్పటివరకు వెల్లడించడం జరిగింది. టోటల్గా రష్యాలోని కామాట్కా ద్వీపకల్పంలో బుధవారం ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో ఇటు రష్యా, జపాన్ తీర ప్రాంతాలను కూడా సునామీ తాకిందని చెప్పుకోవాలి. పలు చోట్ల రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు దీవులకు సునామీ ముప్పు పొంచి ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. ఇటు అమెరికాలోని ద్వీప రాష్ట్రం హవాయి మొత్తానికి ఆ సునామీ హెచ్చరికలను అయితే జారీ అయ్యాయి. అలలు ఆరు అడుగుల ఎత్తు వరకు కూడా ఎగసి పడుతున్నట్లుగా ప్రస్తుతం అక్కడ మనకి తెలుస్తోంది. రాష్ట్రం మొత్తం సునామీ సైరన్లు అయితే వినిపిస్తున్నాయి. దాంతో పర్యాటకులు, స్థానికులు తమ స్వస్థలాల నుండి వీడి కూడా ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్నారు. ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలంతా తరలుతూ ఉండడంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లుగా కూడా మనకి విజువల్స్ దర్శనమిస్తున్నాయి. ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో ప్రస్తుతం వైరల్ గా మారాయని చెప్పుకోవాలి. ఇక అలస్కాలోని కొన్ని ప్రాంతాలను ఇటు అమెరికా వాతావరణ విభాగం కూడా అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది. ఆ ఒక్క అలగానే రాదు, జాగ్రత్తగా ఉండండి అని కూడా అక్కడ అధికారులైతే అక్కడ ప్రజలకి అలర్ట్స్ అయితే జారీ చేస్తున్నారు. సైరెన్స్ వినిపిస్తున్నారు, సునామీ హెచ్చరికలను అయితే జారీ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ ఎలక్ట్రానిక్ వాటికన్నిటికీ కూడా ఛార్జింగ్ పెట్టుకోవాలని కూడా చెప్తున్నారు. ఎమర్జెన్సీ నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతోంది. ఎమర్జెన్సీ నెంబర్స్ ని వాడండి అత్యవసరమైతే అని కూడా అక్కడ అధికారులు చెప్తున్నారు. అమెరికా వాతావరణ విభాగం కీలక హెచ్చరికనే జారీ చేసింది. ఈ నేపథ్యంలో సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దని, ఫోటోల కోసం తీరానికి వెళ్లొద్దు అని కూడా చెప్తోంది. ఒక్క అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికొచ్చే నీటి పరిమాణం భారీగా ఉంటుందని కూడా వెల్లడించింది. ఇదిలా ఉంటే జపాన్ తీర ప్రాంతంలోని తొమ్మిది లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది. చైనాకి ప్రకృతి విపత్తు ముప్పు పొంచి ఉందని కూడా చెప్తున్నారు. టోటల్గా సునామీనే కాకుండా సైక్లోన్ ప్రమాదం కూడా ఉందని తెలుస్తోంది. దాంతో షాంఘైలోని ఇరవై ఎనిమిది వేల మందిని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించారు. ఎస్ ఇటు అమెరికాకే కాకుండా ఇటు చైనాకి కూడా కొన్ని హెచ్చరికలు వెళ్ళినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. చైనాకి కూడా సైక్లోన్ ముప్పు అలాగే సునామీ ముప్పు పొంచి ఉందని కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. తగిన జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలని కూడా ఇప్పటికే అధికారులు అక్కడున్న వారికి హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. విమానాలు, బోట్ సర్వీసులు కూడా నిలిపివేశారు. ప్రస్తుతం తూర్పు చైనాలో కూడా ఈదురుగాలులు, భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. రష్యా తూర్పు ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున వచ్చిన ఈ భారీ భూకంపం కారణంగా దాంతోపాటు చుట్టుపక్కల దేశాలపై కూడా సునామీ అలలు విరుచుకుపడ్డాయి. అలలు తాకిన దీవుల్లో రష్యా అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఈ సునామీ వల్ల ఆయా ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. పలు నిర్మాణాలు కూడా దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. రష్యాలోని కమాట్కా ద్వీపకల్పానికి తూర్పున నూట ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం సంభవించింది. భూకంపం కారణంగా రష్యాలో సునామీ ఏర్పడింది. ఈ సునామీ ఎఫెక్ట్ జపాన్, అమెరికాను కూడా తాకిందని చెప్పుకోవాలి. హవాయి, అలస్కాలోని కొన్ని ప్రాంతాలతో పాటు ఇటు కాలిఫోర్నియా, ఒరేగాన్, వాషింగ్టన్ వంటి తీర ప్రాంతాలను కూడా ప్రభావితం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అమెరికాను సునామీ తాకడంతో ప్రజలు అక్కడ బెంబేలెత్తిపోతున్నారు, భయంతో పరుగులు తీస్తున్నారు, తట్టా బుట్టా పట్టుకుని పారిపోతున్న పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. ఎక్కడ సముద్రం మింగేస్తోందనే భయంతో తీర ప్రాంతాలను, ఎత్తైన ప్రదేశాలను కూడా వాళ్ళు ప్రయాణిస్తున్నారు, కొండలు ఎక్కిపోతున్నారు. ప్రజలు ప్రయాణాలతో హవాయి రాష్ట్రంలో రోడ్లు రద్దీగా మారిపోయినట్లు కూడా మనకి విజువల్స్ లో కనిపిస్తుంది. వందలాది కార్లు రోడ్ల మీద బారులు తీరాయి. కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ నెలకొన్న దృశ్యాలు కూడా ఇప్పుడు మనకి నెట్టింట వైరల్ గా మారాయి. అటు అలస్కా యొక్క అల్యూషియన్ దీవుల్లో కూడా సునామీ ప్రభావం వల్ల అమిట్ష్కా దీవి సమీపంలో ఒక్క అడుగు ఎత్తున కూడా అలలు ఎగిసిపడుతున్నాయి. నార్థన్ కాలిఫోర్నియాలోని కేప్ మెండోసినో నుండి ఒరెగాన్ సరిహద్దు క్రెసెంట్ సిటీతో సహా సునామీ ప్రభావం చూపుతున్నట్లుగా తెలుస్తోంది. National tsunami warning centre N T W C Alaska అలాగే కెనడా, యుఎస్ కాంటినెంటల్ ప్రాంతాలకైతే హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఇప్పటికే అమెరికా ప్రభుత్వం అప్రమైత అప్రమైనట్లుగా కూడా తెలుస్తోంది. సునామీ సైరన్లతో ప్రజలను అక్కడ అలర్ట్ చేస్తున్నారు. సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దు, ఫోటోల కోసం తీరానికి వెళ్లొద్దని కూడా అధికారులు చెప్తున్నారు. ఒక్క అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికి వచ్చే నీటి పరిమాణం కూడా భారీగా ఉంటుందని కూడా అధికారులు అక్కడ వెల్లడిస్తున్నారు. ఇటు అమెరికాను సునామీ తాకడంతో అమెరికాలోని భారత కాన్సులేట్ జనరల్ కూడా ఇప్పటికే అప్రమత్తమైంది. భారతీయులను అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తుంది. ఇటు అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్స్ ను ఎప్పటికప్పుడు కూడా తెలుసుకుంటూ పాటించాలని కూడా చెప్తున్నారు. సునామీ హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళండి, తీర ప్రాంతాలకు దూరంగా ఉండండి, అత్యవసర పరిస్థితికి సిద్ధం అవ్వండి, మీ ఎలక్ట్రానిక్ పరికరాలకు ఛార్జింగ్ ఉండేలా చూసుకోండి, సాయం కోసం ఎమర్జెన్సీ నెంబర్లను సంప్రదించండి, హెల్ప్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాన్సులేట్ జనరల్ తన ఎక్స్ ఖాతాలో అయితే ఈ నంబర్స్ ని వెల్లడించడం కూడా జరిగింది.